Welcome to our channel. June 6వ తేదీ అతిపెద్ద అమావాస్య. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క అమావాస్య రోజే పంచగ్రహ కూటమి రాబోతూ ఉంది. ఈ యొక్క గ్రహ కూటమి వల్ల ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అతి అద్భుతమైనటువంటి ఈ రోజున ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రోజుకి ఎంతో విశేషత కూడా కలిగి ఉంది. ఈ రోజు శని జయంతి. జ్యేష్ఠ మాసంలో అమావాస్య తేదీలు అనేక ఉపవాసాలు ఉంటారు. అమావాస్య రోజు వట సావిత్రి ఉపవాసం, శని జయంతి ఉపవాసం కూడా ఆచరిస్తారు. వివాహిత స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉంటారు. అలాగే ఆలయాల్లో పూజలు నిర్వహిస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒకే తేదీలో 3 ఉపవాసాలు కలయిక చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఈ రోజు మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. ఈ రాశుల వారికి మహా అద్భుతం చోటు చేసుకోబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క పంచగ్రహ కూటమి బుధ, గురు, శుక్ర, రవిచంద్రుల కలిసి వృషభ రాశిలో 5 గ్రహాలు అనేవి కలవటాన్ని పంచగ్రహ కూటమిగా చెప్తూ ఉంటారు. ఇది జూన్ 5, 6 తేదీల్లో ఈ యొక్క 2024 సంవత్సరంలో రాబోతూ ఉంది. దీనికి చాలా విశేషాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా త్రిగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటములు ఏర్పడుతూనే వస్తూనే ఉంటాయి. త్రిగ్రహ కూటమి అంటే 3 గ్రహాలు కలవటము ఒకే రాశిలో, చతుర్గ్రహ కూటమినంటే 4 గ్రహాలు ఒక రాశిలో కలవటము, పంచగ్రహ కూటమినంటే 5 గ్రహాలు, షష్టగ్రహ కూటమినంటే 6, అష్టగ్రహ కూటమినంటే 8 గ్రహాలు ఒకే రాశిలో కలవటాన్ని చెప్తూ ఉంటారు. వృషభ రాశుల యొక్క సమయంలో ఏర్పడుతున్నటువంటి యొక్క కూటమి చాలా విశేషాలు ఉన్నాయి. ఈ యొక్క విశేషాలను అనుసరించి కొంతమందికి అతి అద్భుతవంతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ రాశుల వారికి మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయో తెలుసుకుందాం. ఎందుకు ఇవ్వబోతున్నాయి అనేటటువంటి విషయాల గురించి కూడా గమనిద్దాం. ఈ యొక్క గ్రహ కూటమి అనేది అమావాస్య రోజున ఏర్పడబోతూ ఉంది. గురు శుక్ర మౌఢ్య దినాలలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడబోతూ ఉంది. క్రోధినామ సంవత్సరంలో రాజు కుజుడుగా, మంత్రి శనిగా ఉన్నప్పుడు గ్రహకూటమి ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా పరిశీలన చేసిన తర్వాత ఈ రాశుల వారికి ఇంతటి అదృష్టాన్ని ఇవ్వబోతుంది. ధనురాశి కానీ మీనరాశి కానీ వీరికి సరైనటువంటి స్థానంలోని ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది ధనురాశి వారికి 6వ స్థానంలోను, మీనరాశి వారికి 3వ స్థానంలో ఏర్పడబోతూ ఉంది. ఇది మంచి ప్రభావాలనే ఇస్తుంది లెక్క ప్రకారం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే రహస్యాధిపతి అయినటువంటి గురుగ్రహానికి రవికి మధ్య అస్తంగత దోషము, గురు మౌఢ్యమి. రవి గురువుతో కలిస్తే గురు మౌఢ్యం అని అంటూ ఉంటారు. అప్పుడు గురువు యొక్క శుభ ఫలితాలనేవి ఇవ్వటం అనేటటువంటి జరగదు. శుక్రుడు రవితో కలిస్తే శుక్ర మౌఢ్యం అని అంటారు. అప్పుడు కూడా శుక్రుడు మంచి ఫలితాలను ఇవ్వడు. శుభగ్రహాలు ఏవైతే ఉంటాయో మంచి ఫలితాలను ఇవ్వలేవు. కనుక రహస్యాధిపతులకు మీనరాశి కానీ ధనురాశి కానీ మంచి ఫలితాలు అయితే ఉండకపోవచ్చు. కేవలం ఒక 3 రాశులకు మాత్రం ఈ యొక్క పంచగ్రహ కూటమి శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఇటువంటి అన్ని అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుని రాశులంటే ఉన్నవి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి జాతకులకు లాభస్థానంలో పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతూ ఉంది.
ఏర్పడటం వల్ల ఈ రాశి జాతకులు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, ఏ పని మొదలుపెట్టినా, ఏ పని చేసినా, ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకైనా ఎంతో అద్భుతవంతమైనటువంటి అమోఘవంతమైనటువంటి శుభ ఫలితాలను సాధించడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది ఏదైతే ఉందో ఈ యొక్క ప్రభావం అనేటటువంటి కర్కాటక రాశి జాతకులపైన చాలా పాజిటివ్ గానే కనిపిస్తూ ఉంటుంది. వారు ఏ రకంగా అయినా సరే, ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే, విద్యార్థులైనా, ఉద్యోగం చేసుకున్నటువంటి వ్యక్తులైనా, వ్యాపారం చేసుకున్నటువంటి వ్యక్తులైనా, రాజకీయ నాయకులు అయినా, ఎవరు అయినా సరే ఎంతో అత్యద్భుతవంతమైనటువంటి శుభ ఫలితాలు, యోగాలను పొందడానికి అవకాశం అనేది ఉంది. ఈ రాశి జాతకులకు ఆర్థికంగా లాభాలు రాబోతూ ఉన్నాయి. ప్రతి పనిలోనూ కూడా లాభాలు చేకూరబోతూ ఉన్నాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా ఎన్నో లాభాలను చూస్తారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఎంతో లాభప్రదంగానే ఉండబోతూ ఉంది. వారి యొక్క జీవితము అనేది పాజిటివ్ వేలోనికి వెళ్ళేటటువంటి విధంగా అవకాశాలు అనేవి యొక్క పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల ఉండబోతూ ఉన్నాయి. అయితే మరొక ముఖ్యమైనటువంటి విషయం కనుక గమనించినట్లయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది 2019 షష్టగ్రహ కూటమి ఏర్పడినప్పుడు కూడా ఈ యొక్క ఫలితం అనేది చాలా నాళ్ళే కొనసాగింది. మళ్ళా ఇప్పుడు రాబోతూ ఉంది. ఎప్పుడైనా సరే ఇలాంటి గ్రహ కూటమి ఏర్పడినప్పుడు ఒక 4 నెలల ముందు దాని ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. రాశి వారికి రాబోయేటటువంటి 6 నెలల వరకు కూడా శుభ ఫలితాలు అనేవి తప్పకుండా ఉంటాయి. కర్కాటక రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు ఏర్పడబోతూ ఉన్నాయి. తర్వాత అతి ముఖ్యంగా 12 రాశుల్లోనికెల్లా చాలా గొప్పగా, ప్రముఖంగా, చాలా అద్భుతవంతమైనటువంటి విశేషం అనేది వృశ్చిక రాశి జాతకులకు జరగబోతూ ఉంది. అది ఏమిటి అనేది గమనించినట్లయితే వృశ్చిక రాశిని బుధ, గురు, శుక్ర, రవి, చంద్రులు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కుజుడు అష్టమ దృష్టితో చూస్తూ ఉన్నాడు. శని 10వ దృష్టితో చూస్తూ ఉన్నాడు. రాహువు భాగ్యస్థానం 9వ దృష్టితో చూస్తూ ఉన్నాడు. కనుక దాదాపుగా 8 గ్రహాలు వృశ్చిక రాశిని చూస్తూ ఉన్నాయి. కనుక వృశ్చిక రాశి వ్యక్తులలో కొంతమందికి చరిత్ర ఆశ్చర్యపోయేటటువంటి గొప్ప గొప్ప విషయాలు కనిపెట్టడము కానీ, ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యపడేటటువంటి రీతిలో అభివృద్ధి సాధించేటటువంటి అవకాశాలు కానీ, చాలా విధాలుగా ఊహించినటువంటి పెను మార్పులు అనేవి జరగటం కానీ, ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకు జరగడానికి అవకాశం అనేది ఉంది. అది కూడా ఎలా జరుగుతాయని చాలా మందికి పాజిటివ్ గానే జరుగుతూ ఉంటాయి. మరి కొంతమందికి నెగిటివ్ గా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. చాలా కొద్ది మందికి మాత్రమే నెగిటివ్ జరగవచ్చు, కానీ చాలా వరకు కూడా వృశ్చిక రాశి వారికి అద్భుతాలు చూడబోతూ ఉంది. 90% మంది యొక్క వృశ్చిక రాశి జాతకులకు అత్యంత శుభ ఫలితాలే జరుగుతాయి. చాలా అద్భుతమైనటువంటి సంఘటన ఇది, అత్యంత అరుదైనటువంటి విషయము. కనుక వృశ్చిక రాశి జాతకులకు 6 నెలల కాలం ఏదైతే ఉందో సుమారుగా మే మాసం నుంచి దాదాపుగా సెప్టెంబర్, అక్టోబర్ వరకు కూడా ఈ కాలం అయితే ఏదైతే ఉందో ఈ కాలం మొత్తము కూడా చాలా అద్భుతవంతమైనటువంటి కాలంగా ఈ యొక్క రాశి జాతకులకు చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి జాతకులకు మంచి ఉచ్చస్థితి అనేటటువంటి ఆల్రెడీ మొదలయ్యిందని చెప్పుకోవచ్చు. అది ఎవరికి వాళ్ళు గమనించుకున్నట్లయితే తప్పనిసరిగా తెలుస్తూ ఉంటుంది. దీని యొక్క ప్రభావం వలన, శుభగ్రహాల యొక్క ప్రభావం వల్ల వీరికి ఖచ్చితంగా అధికార యోగం, రాజయోగం, ధనలాభము, కుటుంబ లాభం, ఏది అనుకుంటే అది జరగటము, ఏదైనా సరే కొత్తగా వాళ్ళ యొక్క జీవిత కలలన్నింటినీ కూడా సాఫల్యం చేసుకోవడం, కోర్టు కేసులు లాంటివన్నీ కూడా గెలవటము, ఇలాంటివనేవి అనేక అనేకమైనటువంటి శుభ ఫలితాలు అనే ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకు జరగబోతూ ఉన్నాయి. ఇక తర్వాత రాశిని కనుక గమనించినట్లయితే మకర రాశి జాతకులు. ఇక్కడ మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి జాతకులకు ఏలినాటి శని పీరియడ్ అనేది జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పంచమ స్థానంలో ఏర్పడుతున్నటువంటి గురు, బుధ, రవి, శుక్ర, చంద్ర గ్రహాల యొక్క పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో దీని వలన వీరికి సంతానపరమైనటువంటి అనేక అనేకమైనటువంటి శుభయోగాలు అనేవి జరగటానికి అవకాశాలనేవి ఉన్నాయి. వీరి యొక్క జీవితంలో మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఆధ్యాత్మిక జీవనంలో కొనసాగుతూ ఉంటారు. వారికి ఇష్టదేవత దర్శనం జరుగుతూ ఉంటుంది, మంచి అధికారము జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైనా సరే సమాజం వారి యొక్క ప్రొఫెషన్లో చుట్టుపక్కల ఉన్నటువంటి కాంపిటేటర్ మధ్యలో ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి జాతకులు టాప్ లో ఉండబోతూ ఉన్నారు. మంచి ఉచ్చ స్థితికి చేరుకోగలుగుతారు. ఆర్థికంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎన్నో ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నటువంటి యొక్క రాశి జాతకులకు ఈ యొక్క పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మాత్రం కొంత అవయోగాన్ని మాత్రం సూచించబడుతూ ఉంది. మిగిలినటువంటి అన్ని రంగాలటువంటి వ్యక్తులకు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ యొక్క 3 రాశుల వారికి కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన చరిత్రను తిరగ రాస్తారని చెప్పుకోవచ్చు. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.